బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా గుంటూరు తూర్పు నియోజకవర్గం పన్నెండో డివిజన్ చిన్న బజారు లాలాపేట్ ప్రాంతంలో ఇంటింటికి మరియు కమర్షియల్ ప్రాంతంలో తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మొహమ్మద్ నజీర్ విస్తృత ప్రచారం నిర్వహించారు. తెలుగుదేశం జనసేన ఉమ్మడి పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చే సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మరియు జనసేన నాయకులు పాల్గొన్నారు.
మొన్న జరిగింది ఇది.
తీరన్న తోడుగా ఉంటాడు రన్నా.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా, నాయకుడిగా నేను సైతం అంటూ పోరాట బాట పట్టాను. భరోసా ఇచ్చేందుకు మొహమ్మద్ నసీర్, ఇన్ఛార్జ్, తెలుగుదేశం పార్టీ, గుంటూరు తూర్పు.
అరే రే.
గుర్తుపెట్టుకోండి, ఈసారి గెలవాలి మనందరం కలిసి. కోరుకోండి, అందరు గెలవాలి మనం ఈసారి తప్పకుండా. చెప్పండి లేడీస్ అందరికి, చదువు తల్లి తర్వాత ఇంటికి వెళ్ళి గుర్తుపెట్టుకోండి. ఆవు ఉన్నారమ్మా, మర్చిపోద్దు తల్లి, పెంచాలి ఈసారి. మన ప్రభుత్వం వస్తే వ్యాపారాలు పెరుగుతాయి. చూడనా, ఈసారి గెలిపించండి తెలుగుదేశం పార్టీని. సొక్కు బోలో ఘర్ మే బచ్చా సొక్కు. నసీర్ అహ్మద్ రైట్, తప్పకుండా చేయండి అమ్మా. వస్తే తల్లి గుర్తుపెట్టుకోండి అమ్మా. రైట్, thank you. గుర్తుపెట్టుకోండి అమ్మా, మర్చిపోవద్దు, ఈసారి గెలిపించండి తెలుగుదేశం పార్టీని.
भूलना नहीं, बार नसीर मेरा नाम जरूर सुनते साथियों माँ दुआ करो जरूर। बुलाओ माँ सामने जाको, घर में बुला ही नहीं सका मैं। भूलना न को एक बार तेलुगु देशम को डालो, भूलना न को जरूर साथ दियो माँ इंशाल्लाह। भूलना न को माँ जरूर साथ दियो, नसीर मेरा नाम है, एक बार तेलुगु देशम को जिताना। क्या माँ घर में कितने बच्चे हैं कि उतने बच्चे आपको पंद्रह हजार देने की स्कीम रखे, एक बार देखो, दुआ करो जरूर साथ दियो। क्या भाई चलो क्या चल जरूर दुआ करो जरूर इंशाल्लाह साथ देना जरूर, दुआ करो जरूर इंशाल्लाह। మర్చిపోకూడదన్న తప్పకుండా. రైట్ బ్రదర్. రా కదిలిరా అంటూ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలకు ముఖ్యంగా యువతకు పిలిపిస్తున్నటువంటి సందర్భంగా ఈరోజు మాట్లాడటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రాష్ట్రంలో అధికారం చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్ని రంగాల్లో రాష్ట్ర ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక పక్కన ఉద్యోగస్తులు కానీ, కార్మికులు కానీ, విద్యార్థులు కానీ, మహిళలు కానీ, అలాగే వ్యాపారస్తులు కానీ పెద్ద ఎత్తున ఈరోజు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ప్రతిపక్ష నాయకుడిగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలకు నమ్మించేటువంటి విధంగా అనేక వాగ్దానాలు చేసి ఈరోజు ఒక మోసపూరితమైనటువంటి ప్రభుత్వాన్ని ముందుకు నడుపుతూ ప్రచార ఆర్భాటాలతో ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా రాష్ట్రంలో యువత కోసం ఆనాడు అధికారం లేనప్పుడు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని, ప్రతి సంవత్సరం ఆరు లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి బూటకపు మాటలు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు నాలుగున్నర సంవత్సరాల్లో ఏ ఒక్కరికి కూడా ఒక ఉద్యోగం ఇవ్వకుండా ఈరోజు యువతను పెడదోవ పెట్టేసేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ముస్తఫా కుటుంబ సభ్యులు యావత్తు కూడా డ్రగ్స్ని విచ్చలవిడిగా అమ్ముతూ అనేక కోణాల్లో ఈరోజు ఆ పోలీసులు అరెస్టులు చేసినటువంటి పరిస్థితులు కానీ, ఎక్కడ చూసినా పేపర్లో పుంకాలు పుంకాలుగా ముస్తఫా గారి కుటుంబ సభ్యులు డ్రగ్స్ మాఫియాగా తయారైనటువంటి పరిస్థితులు వివరిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక పక్కన గుంటూరు నగరంలోనే కాదు, రాష్ట్రంలో ప్రతి ఒక్క స్కూల్ కాలేజ్ వద్ద కూడా అక్కడ పెన్సిళ్ళు స్లేట్లు దొరకపోయినా తప్పకుండా గుట్కాలు సిగరెట్లు దొరికేటువంటి పరిస్థితి. దిశ చట్టానికి ఒక దశ దిశ లేనటువంటి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొని వెళ్తా ఉన్నాడు. అంతేకాకుండా మేమందరం కూడా చూస్తా ఉన్నాం, రాష్ట్రంలో ముఖ్యంగా పేదవారికి, ముఖ్యంగా పెద్దవారికి, అవ్వాతాతలకు అనేక మందికి గత ప్రభుత్వంలో పెన్షన్ వచ్చినటువంటి చాలా మందికి ఈరోజు కరెంటు బిల్ ఎక్కువ వస్తుందనో, లేకపోతే ఇల్లు పెద్దది ఉందనో, ఏసీ ఉందనో అనేక సాకులు చెప్తూ వేలాది మంది వృద్ధులకి ఈరోజు పెన్షన్ కోత పెట్టినటువంటి విధానం కానీ, అంతేకాకుండా అభివృద్ధిని అమడ దూరంలో పెట్టి అమరావతి లాంటి రాజకీయంగా ఈరోజు అమరావతి గుంటూరు జిల్లాకు సంబంధించి అమరావతి ఒక సంజీవనిగా ఉన్నటువంటి అమరావతిని మూడు రాష్ట్రాలని చెప్పి ఈరోజు మూడు ముక్కలాట ఆడినటువంటి పరిస్థితులు కానీ, ఒక పక్కన రాష్ట్రంలో పోలవరం డెబ్బై శాతం పూర్తి చేసి రాష్ట్రానికి జీవనాడిగా ఉన్నటువంటి పోలవరాన్ని సర్వనాశనం చేసినటువంటి పరిస్థితులు కానీ, ఏదైతే పరిశ్రమలు స్థాపించకుండా యువకులకు ఉద్యోగాలు రాకుండా ఈరోజు రాష్ట్రంలో అన్ని రంగాలు కూడా విఫలమైనటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈరోజు కార్మికులు పనిచేసుకోవాలంటే ఇసుకను దాదాపు పద్దెనిమిది వేలకు తీసుకొని వెళ్ళి గత ప్రభుత్వంలో నాలుగు వేలు ఉన్నటువంటి ఇసుక ఈరోజు పద్దెనిమిది వేలు పలుకుతా ఉంది. ఎక్కడ పనులు లేకుండా కార్మికులు రోడ్డున పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎక్కడ సంక్షేమాన్ని ఒక సంక్షోభంగా మార్చి రాష్ట్రంలో పన్నుల మోత ఎక్కడ చూసినా కూడా ఈరోజు మున్సిపల్ పన్నులు కానివ్వండి, కరెంటు విద్యుత్ ఛార్జీలు కానీ ఎనిమిది ఎనిమిది సార్లు ఈరోజు ఈ ప్రభుత్వంలో విద్యుత్ ఛార్జీలు పెంచినటువంటి పరిస్థితులు. ఈరోజు విద్యుత్ తీగను కాదు బిల్లును పట్టుకుంటే కరెంట్ షాక్ కొట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయని ప్రజలు వాపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక పక్కన సంక్షేమం అంటూ సంక్షోభాన్ని తెరలేపినటువంటి ఈ ముఖ్యమంత్రిని రాష్ట్ర ప్రజలు చీదరించుకుంటా ఉన్నారు. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి ద్వారానే ఈ రాష్ట్రానికి ఒక అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పి ప్రజలు నమ్ముతా ఉన్నారు. తప్పకుండా రా కదిలిరా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపుతో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ రాష్ట్ర అభివృద్ధిని ఆకాంక్షించేటువంటి ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీదకి వచ్చి ఈ వంద రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి నాటకాలని బహిర్గతం చేసేటువంటి.